చేయండి అని. You know that's the secret of my youth. Requesting you all to please be seated. Thank you, thank you so much. And everybody a very very hearty welcome to all of you all. So Allu Aravind garu presence ఇంత దగ్గరగా వచ్చి నేను ఎప్పుడు యాంకరింగ్ చేయలేదు. ఎప్పుడైనా సరే స్టేజ్ మీద ఉంటాను, కానీ ఇది ప్రజల వద్దకు పాలనలాగా ఉంది నాకు. గీతా ఆర్ట్స్ బ్యానర్ అండ్ అలాగే కాలియా ఫిల్మ్స్ సంయుక్తంగా అందిస్తున్నటువంటి సినిమా మనకి గీతా ఆర్ట్స్ నుంచి విద్య గారు, big round of applause to Vidya Koppineedi garu. And అలాగే భాను ప్రతాప్ గారు, రియాజ్ చౌదరి గారు ఎక్కడున్నారు ఒకసారి లేచి నిలబడండి ప్లీజ్. రియాజ్ గారు, భాను ప్రతాప్ గారు అండ్ ఆల్సో ఆ డైరెక్టర్ కార్తిక్ రాజు గారు. కార్తిక్ గారు మీరు లేవక్కర్లేదు, మీరు కూర్చున్నా సరే లేచినట్టే ఉంటుంది, మీరు కూర్చొనే ఉండొచ్చు.
ఏమండి డైరెక్టర్ గారు అందరికీ పేమెంట్ ముందే ఇచ్చాడా? అంత నాకు లేని రియాక్షన్ ఆయనకు వచ్చింది ఏంటి?
అవును,
నేను ఒప్పుకోను.
అంటే నేను అనుకోవడం డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్కువ మంది ఉన్నట్టున్నారు, అందుకని వాళ్ళందరూ కలిసి ఆయనకి సపోర్ట్ అందించారు.
అదే
అండ్ అలాగే మ్యూజిక్ డైరెక్టర్ విశాల్ చంద్రశేఖర్ గారు బై ఎనీ ఛాన్స్ వచ్చారా? ఆయన ఇక్కడ ఎక్కడైనా ఉన్నారా? సో విశాల్ చంద్రశేఖర్ గారు, బన్నీవాస్ గారు, బన్నీవాస్ గారికి గట్టిగా అప్లాస్.
దారిలో దారిలో ఉన్నారు, దారిలో ఉన్నారు. ఇదేంటమ్మా ఇది ఆ బన్నీవాస్కి కొట్టింది క్లాప్స్ లాగా లేదు, ర్యాగింగ్ లాగా ఉంది నాకేదో.
పర్వాలేదు సార్, ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో వచ్చేటువంటి ట్రోలింగ్ కన్నా ర్యాగింగే బెటర్గా అనిపిస్తుంది. ఓకే, సో అందరికీ ఘన స్వాగతం. అండ్ అలాగే our our hero Sri Vishnu garu along with Ivana and Ketika Sharma మనకి మే నైన్త్న కనువిందు చేయబోతున్నటువంటి సినిమా హ్యాష్ ట్యాగ్ సింగిల్. ఈ రోజు మనం చేయబోతున్నాము hash tag single full blast. ఈ ఒక్క రోజుకి పెళ్ళైన వాళ్ళందరూ కూడా మీకు పెళ్లి కాలేదు అని అనుకోండి, ఈ ఒక్క రోజుకి ఆ ఫీలింగ్ బాగుంది కదా. ఒక్కరోజు ఎస్కేఎన్ గారు మీరు పర్మనెంట్గా అనుకుంటున్నారా? అంటే ఎస్కేఎన్ గారి స్పీచ్లు జనరల్లీ చాలా వైరల్ అవుతూ ఉంటాయి. సార్ సార్ ఎందుకు సార్?
సుమా గారు నేను బాగా హర్ట్ అయ్యాను.
సార్ ఇదే తమ్నేల్ పెడతారు సార్ మళ్ళీ.
కాదు కాదు, ఇప్పుడు మిమ్మల్ని ఫిలిం ఛాంబర్కి లాగినా తప్పులేదు.
సార్ ఎందుకు సార్
ఎందుకంటే అందరి పేర్లు చెప్పి అందరి చప్పట్లు కొట్టించి మా హీరో పేరు వచ్చినప్పుడు దాన్ని గబగబా మిక్స్ చేసి ఇంకో సెంటెన్స్లో కలిపేశారు.
చప్పట్లు కొట్టలేదు? ఓకే, అంటే హీరో గారు
నాకేం బాగాలేదు.
హలో హలో
హీరో హీరో గారు ఎలాగైతే డైలాగ్ని గబగబా మిక్స్ చేస్తారో మేము హీరో గారి పేరుని కూడా అలాగే గబగబా మిక్స్ చేసేసాము. But I think a big round of applause to our hero Sri Vishnu garu.
ఏమండి ఇది మరీ చెప్పించి ఇలా చేసినట్టుంది. పర్లే పర్లే పర్లే.
అలాగే మేము మెయిన్ పర్సన్ ఇంకొకళ్ళకి చప్పట్లు కొట్టడం మర్చిపోయాము.
One more hero in the film Vennela Kishore garu.
Thank you, thank you అందరు.
ఎస్, వెన్నెల కిషోర్ గారు, ఎలా అనిపిస్తుంది మీకు ఇందులో మీరు సెకండ్ హీరోగా యాక్ట్ చేయడం?
చాలా హంబుల్డ్గా అనిపిస్తుంది మేడం యాక్చువల్గా.
ఓకే,
నిజంగానే ఫస్ట్ మిమ్మల్ని ఇంత దగ్గర నుంచి చూడడం ఫస్ట్ టైం.
భయం వేసిందా మీకు ఇంత దగ్గరగా నన్ను చూసి?
అంటే మే- మొత్తం ఏజ్ అంతా తెలిసిపోతుంది, జాగ్రత్త.
ఓ my God, అంటే యూత్ అనే కదా తెలుస్తుంది, పర్వాలేదు, it's okay, that's the truth.
మీరు white మీరు వైట్ షర్ట్లోనే బాగుంటారు దూరం.
ఓకే, సో అలాగే కేతిక, Ivana, everybody, Allu Sirish, very hearty welcome to you. ఇందులో వర్క్ చేసినటువంటి టెక్నీషియన్స్ ఉన్నారు, ఆదిత్య మ్యూజిక్ వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. సో ఫస్ట్ అసలు సింగిల్ అనేటువంటి, అరే Narne Nithiin, hi hi hi, Rahul Ravindra గారు, వెంకటేశ్వరరావు గారు, అందరికీ స్వాగతం అండి. సారీ, పేరు పేరున అంటే కిందకు వచ్చేసాం కాబట్టి దగ్గరగా వచ్చేసాం, ఒక్కొక్కళ్ళని పేరు పేరున పలకరించకపోతే బాగోదు కాబట్టి చెప్పేస్తున్నాను నేను. నార్నే నితిన్ గారు ఆయ్ అనేటువంటి సినిమాతో గీతా ఆర్ట్స్లో సూపర్ సక్సెస్ని అందుకున్నటువంటి మన యంగ్ హీరో, రీసెంట్గా మ్యాడ్ సినిమాతో కూడా సూపర్ సక్సెస్ని అందుకున్నారు Narne Nithiin. Very very hearty congratulations to you and welcome once again to today's full blast. Most రీసెంట్గా సింగిల్ లైఫ్ నుంచి పాపం తప్పుకొని మ్యారీడ్ లైఫ్లోకి వెళుతున్నటువంటి కుర్రాడు కాబట్టి I think is the apt person ఈరోజు హ్యాష్ ట్యాగ్ సింగిల్లో పార్టిసిపేట్ చేయడానికి. Very good. So hash tag సింగిల్లో first మనం చూడబోతుంది ఏంటంటే సిరాక్ అయింది సింగిల్ బతుకి అనేది మీరు ఆల్రెడీ చెప్పారు. బట్ సింగిల్ బతుకు చాలా హ్యాపీగా ఉంటుంది కదా, ఎందుకు అలా చెప్పారు విష్ణు గారు?
ముందు ఇంకా ఇంకా తెలియలేదు, మింగిల్ అయిన తర్వాత ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయో దాని ముందు పాడుకునే పాట అది. వన్స్ మింగిల్ అయిపోయాక అదే బెటర్ అని అనుకుంటాం అనమాట.
మింగిల్ అయిన తర్వాత తెలుస్తుంది, కానీ అప్పటికే మొత్తం అంతా అయిపోయి ఉంటుందిగా, కంప్లీట్లీ ఎవ్రీథింగ్ is done.
సిరాకైంది సింగిల్ బతుకు, ఎహలేనే లేదు హసుకు పుసుకు. సిరాకైంది సింగిల్ బతుకు, ఇక మందు గ్లాస కంపని మన.
కాదు, ఏ డాన్స్ స్టెప్పులైనా వైరల్ అవ్వాలి అంటే ఈ మధ్య కాలంలో ట్రెండ్ ఏంటంటే మా అల్లు అరవింద్ గారు చేసేస్తే వైరల్ అయిపోతుంది కాబట్టి నాకు తెలిసి ఇప్పుడు కాదు, కాసేపు తర్వాత అల్లు అరవింద్ గారి పర్ఫార్మెన్స్ మనం చూడబోతున్నాము ఈరోజు హ్యాష్ ట్యాగ్ సింగిల్ ఫుల్ బ్లాస్ట్లో. మారుతి గారు, మీరు రెడీగా ఉన్నారా ఈ పర్ఫార్మెన్స్ చూడడానికి? గీతా ఆర్ట్స్తో ఎన్నో సంవత్సరాల నుంచి అసోసియేట్గా ఉండి అసోసియేటెడ్గా ఉండి ఎన్నో అద్భుతమైనటువంటి సినిమాల్ని మనకు అందించినటువంటి డైరెక్టర్ మారుతి గారు, very very hearty welcome to you. Dheeraj గారు, మీకు కూడా స్వాగతం పలుకుతున్నాము. అలాగే డిఓపి వేల్రాజ్ గారికి కూడా very very hearty welcome sir. And నా నా బెస్ట్ ఫ్రెండ్ ఎస్కేఎన్ గారికి వెరీ హార్టీ welcome తెలియజెప్తున్నాము. మైక్ పెట్టలేదా? దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను నేను.
తీవ్రంగా.
తీ ఓకే, ఈ సాంగ్ కొరియోగ్రాఫ్ చేసినటువంటి విజయ్ పులకి మాస్టర్ ఎక్కడున్నారు? ఒక్కసారి ఇక్కడికి రావాలి. అండ్ అలాగే సాంగ్ పాడినటువంటి Rahul Sipligunj to please come here ఒక్కసారి. Come on come on come on come on come on. అవును, hashtag single, you are single, how is life?
Already mingle అవ్వబోతున్నా. So ఆ ఫీలింగ్స్ అని పోయినాయి, సింగిల్ అనే ఫీలింగ్. అవును,
ఎప్పుడు పప్పన్నం పెడుతున్నావు?
చెప్తా, సర్ప్రైజ్. ఎతుకుతున్నా.
ఎతుకుతున్నారా? చూడు, రాహుల్ని చూసి నేర్చుకో. శిరీష్, ఏం చేస్తున్నావు శిరీష్ నువ్వు? ఎన్ని సంవత్సరాల నుంచి అడుగుతున్నారు నాన్న నేను పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అని, ఎందుకు చేసుకోవట్లేదు నువ్వు?
మీరు కన్నా మా నాన్న మా అమ్మ కూడా అంత అడగట్లేదు మీరు అడిగినంత. మీరే ఎక్కువ అడుగుతున్నారు కలిసినప్పుడల్లా ఎప్పుడు పెళ్ళి సంబంధాలు చూస్తారు చెప్పండి అంటున్నా.
అబద్ధం, పదేళ్ల నుంచి అడుగుతున్నాను, పదేళ్ల నుంచి పెళ్లి చేసుకోరా అని.
వనజ పె- కాదు కాదు, పె- పెళ్ళైన వాళ్ళు చాలా మంది దగ్గరికి వెళ్ళి, కాదు సార్ కాదు సార్ పెళ్ళైన వాళ్ళు చాలా మంది దగ్గరికి వెళ్ళి ఫ్రెండ్స్ అడుగుతున్నా, ఎరా పెళ్లి చేసుకోమంటావు అంటే, "ఆ, చేసుకో."
పప్పన్నం పెడదామని సార్. అంటే ప్రాబ్లం ఏంటంటే కందిపప్ప పెసరపప్ప అని ఆలోచిస్తున్నాను అంతే.
పక్కన వాళ్ళ వైఫ్లో గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నప్పుడు, "ఆ, చేసుకో మా మంచిది మా life is settled you know like stability అన్నీ వస్తుంది మనకి అంటున్నారు. వాళ్ళ వైఫ్ గర్ల్ ఫ్రెండ్స్ పక్కకి వెళ్ళిపోయి, వద్దు వద్దు నువ్వైనా ఎంజాయ్ చేయరా బాబు, నేను చూస్తే మాకు కుళ్ళుగా ఉంది. ఇదే వయసులో అసలు ఈ తెలివి ఎర్నింగ్ ఇప్పుడు ఉండుంటేనా అసలు సింగిల్ ఉండుంటే కుమ్మేసే వాళ్ళం అది ఇది కథలు చెప్తున్నారంటున్నా. సో ఎంజాయ్ చేస్తాను సార్ నేనైతే.
సో మీరు ఎంజాయ్ చేస్తున్నారండి అయితే? That's all.
Single life బాగుంటుందని నా.
గాడ్ బ్లెస్ you అండి.
Thanks sir, thank you sir.
ఎందుకండి?
మనం ఒకసారి ఏదో మాట్లాడుకున్నట్టున్నాం సార్, ఏదో మనం
మన తర్వాత మనది ఎందుకు ఇక్కడ మనం వద్దు వద్దు వద్దు.
ఓకే ఓకే ఆ టాపిక్స్ ఆ టాపిక్స్ ఇక్కడికి వద్దా, జనాలకు అసలు మనం ఎక్స్పోజ్ చేయవద్దా?
బట్ నేను చెప్పాను గుర్తుందా నీకు? అది మెయింటైన్ చేయాలి అంతే, that's it.
Correct, okay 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 sir చెప్తా తర్వాత డాడీ చెప్తాను, ఏం చెప్పారు.
అది హ్యాపీగా సార్ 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 కూడా అప్రూవ్ అప్రూవ్ చేస్తారు దానికి.
ఓకే,
కాదు, బన్నీ పెళ్లి చేసుకున్నారు, హ్యాపీగా ఉన్నారు, such a good example for you at home, but still okay hashtag single కి ఈ రోజు బ్రాండ్ అంబాసిడర్ అల్లు శిరీష్ గారికి స్వాగతం పలుకుతున్నాము.
నేను సింగిల్గా ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను. so ఎలాగైనా ఉండొచ్చు అనమాట.
సార్ నేనేం చేయలేకపోయాను, మీరు పది సంవత్సరాల నుంచి చేయలేనిది నేను ఈ ఒక్క ఈవెంట్లో చేయగలుగుతానా చెప్పండి? నా వల్ల కూడా కావట్లేదు బాబు. కావాల్సినప్పుడు పెళ్లి చేసుకో, ఓకేనా? నేను సంబంధాలు చూడట్లేదు.
కాదండి మీ ఇంటర్వ్యూ చూశాను, కాదండి మీ సుమ గారు మీరు వేరే సినిమా ఇంటర్వ్యూలో చూశాను పెళ్లి గురించి చెప్పడం, పెళ్లిలో హిట్ ఫార్ములా సక్సెస్ అయ్యే ఉండదు, దిగి చేసుకోవడమే అన్నారు కదా.
ఎగ్జాక్ట్లీ.
మరి పెళ్లి చేసుకున్న మీరే అంత నిరుత్సాహంగా మాట్లాడితే చేసుకోవాల్సిన నేను మరి ఇంకే
నిప్పులు నిప్పులు.
మీరు కూడా ఆమె కూడా ఇంకా ఇంకా లొంగిపోయి చేసుకోవాల్సిందే అన్నట్టు మాట్లాడారు. నేను అలా ఆమె అన్నారు ఆ ఇంటర్వ్యూలో, నేను చూశాను.
ఇప్పుడు నా
సమంతను విజయ్ ఉంటారు ఆ ఇంటర్వ్యూలో, నేను చూశాను దాన్ని, చాలా ఫీల్ అయ్యాను.
నమ్మో చాలా అబ్జర్వ్ చేసావు.
అండర్లైన్ కూడా చేసుకున్నాను, సుమ గారు ఎదురైనప్పుడు కన కనపడి అడుగుదాం అని అనుకున్నాను నేను.
ఇక్కడే రాహుల్ కూర్చుని ఉన్నారు, అడుగు అసలు ఎంత పెళ్లి గురించి.
ఆవిడ ఇంటికి వెళ్ళాలి, రాజీవ్ కనకాల ఇంట్లో ఉంటాడు, నువ్వు ఇట్లా మాట్లాడితే ఎట్లాగది?
ఏమైనా సరే ఏదో ఒక రోజు నువ్వు చేసుకుంటావు, నీ పెళ్ళికి మేము కూడా హాజరవుతాం, అప్పుడు మాట్లాడదాం, ఓకేనా?
Done madam.
ఇలా మాట్లాడిన వాళ్ళందరూనే తర్వాత పెళ్లి చేసుకున్న వాళ్ళే. Hello mister Rahul, come here. నీ పెళ్లి దగ్గర నుంచి అక్కడికి వెళ్ళాం కానీ అంటే నువ్వేదో సర్ప్రైజ్ ఇవ్వబోతున్నావు అని అర్థమైంది, ఎప్పుడు ఇస్తున్నావు?
తొందరలో.
తొందరలో. ఓకే సరే, ఒక లైన్ ఏమైనా పాడతావా మాకోసం?
సిరాకైంది సింగల్ బతుకు, అరెలేలేదు హసుకు బుసుకు, ఏ సిరాకైంది సింగల్ బతుకు, తన తన్నే నాన్నే హసుకు బుసుకు. Thank you so much.
Step చాలా కష్టమైంది అనుకుంటాను.
ఆ, ముందుగా అయితే ఆ త- ఆ స్టెప్స్ నేను క్రియేట్ చేయడానికి రీజన్ మెయిన్ అరవింద్ సార్కి thanks చెప్పాలి. Thank you sir, thank you so much. ఆ సాంగ్ అంటే మేము చేసిన కొరియోగ్రఫీ కన్నా తర్వాత మీ స్టెప్ వేసాక నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది. ఇంకా థియేటర్లో ఇంకా బ్లాస్టే, అందులో డౌట్ లేదు.
అరవింద్ అరవింద్ గారు ప్లీజ్, మన టాలీవుడ్ గురించి అయితే మీకు తెలుసు కొంచెం, సో దానికి మీరు ఇంకా కొన్ని కొత్త స్టెప్స్ ఇంట్రడ్యూస్ చేయాలి sir, to make it more vibrant.
ఇక్కడి నుంచి వచ్చిన వాళ్ళలో బాలీవుడ్ నుంచి ఒక ఆవిడే ఉంది, అందుకని ఆవిడతో చేస్తాను నేను త్వరలో.
ఖచ్చితంగా ఫెంటాస్టిక్. ఎస్, మీరు విన్నది నిజమే.
అంతే సార్, మేము అడిగితే మాతో డాన్స్ చేయరు కానీ ఓన్లీ బాలీవుడ్ నుంచి వచ్చిన వాళ్ళతో మాత్రమే డాన్స్ చేస్తారు సార్ మీరు. ఓకే సార్, గుర్తుపెట్టుకుంటాం సార్. కానీ ఆ రోజు మీరు స్టెప్ వేసినప్పుడు నేను ఉన్నాను సార్.
నీతో కూడా వేసాను.
వేశారు సార్, మీరు వేశారు. యా,
థియేటర్లో అయితే ఖచ్చితంగా బ్లాస్ట్ హండ్రెడ్ పర్సెంట్. విష్ణు అన్న కూడా చాలా కష్టపడ్డారు. కొన్ని కొన్ని స్టెప్స్ అయితే అక్కడికక్కడే మన కిషోర్ అన్న, దిల్ రాజు గారి స్టెప్ కూడా అక్కడే క్రియేట్ చేసి చేసాం.
అదేంటి మీరే చేయమని చెప్పారు కదా, నన్ను అంటారండి మధ్యలో.
ఆ, అంటే అలా క్రియేట్ అయింది, అందరూ కలిసి చేసామండి.
యా ఏమండి ఏ క్రియేట్ వాళ్ళకి ఇవ్వాలి సార్, మీరు చెప్పారు స్పెసిఫిక్గా స్టెప్ వేయమని.
తప్పు లేదు, ఆ, ఈ స్టెప్స్ అన్నీ యాడ్ అవ్వడం వల్లే చాలా బాగా వచ్చింది.
నాకు తెలియకూడదు, మీరు వీడియో చూపించారు.
ఓకే.